Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం ఎనభై అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అప్పుడు నీ నామమును బట్టి మేము మొరపెట్టుదుము. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు అంటున్నాడు కదా, నీ నామమును బట్టి మేము మొరపెట్టుదుము అని. యేసు నామములు బట్టి మొరపెట్టిన ప్రతి ఒక్కరికి జవాబు వస్తుంది కదా. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు ప్రభుకి మొరపెట్టే వ్యక్తివేనా? అసలు మొరపెట్టే అనుభవం నీకుందా? ఆయన నామమే నిన్ను కాపాడుతుందని, నిన్ను రక్షిస్తుందని, ఆయన నామమును ప్రార్థించినప్పుడే నీకు సమాధానం వస్తుందని నీకు తెలుసా? యేసునామమే అన్నిటికన్నా గొప్ప నామమని నీకు అర్థమవుతుందా? ఆయన నామంలో ప్రార్థించినప్పుడు నీవు ఉగ్రత నుంచి తప్పించబడతావని నీవు గ్రహిస్తున్నావా? అంతేకాదు, యేసునామమున నీవు ప్రార్థించినప్పుడు సమస్తము పొందుకోగలుగుతావు. నా నామమున నీవు ఏదడిగినా ఇస్తానని ఆయనే స్వయంగా వాక్యంలో చెప్తున్నారు కదా. కాబట్టి నీవు అడిగేటప్పుడు ఏమీ సందేహపడకుండా అడుగు. అప్పుడు ఖచ్చితంగా ఆయన నామమున నువ్వు అడిగిందన్ని పొందుకుంటావు. అందుకే దావీదు మరి కీర్తనలో అంటున్నాడు కదా, ఒకటో వచనం ఇరవై ఆరో ఇరవై ఆరో కీర్తనలో, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను అన్నాడు. ఏమీ సందేహం లేదు నాకు, నేను నమ్మికతో ఉన్నానని భరోసాతో దావీదు చెప్తున్నాడు. అటువంటి భరోసా ఈరోజు నీలో ఉంటే నీవు కూడా దావీదు వలె నాకేమీ సందేహం లేదు, ఏమీ సందేహపడకుండా యేసులో నమ్మిక ఉంచుచున్నానని నీవు కూడా చెప్పగలుగుతావు. అంతేకాదు, దావీదుకి అందుకే సందేహం లేకుండా అడగడాన్ని బట్టి ప్రతిసారి ప్రభు సహాయం చేస్తూ వచ్చారు, అన్ని చోట్ల విజయం ఇచ్చారు. అలాగే నీవు కూడా దావీదు వలె అడిగినప్పుడు, అటువంటి మొర నువ్వు పెట్టినప్పుడు, సందేహపడకుండా విశ్వాసంతో నీవు అడిగినప్పుడు నీకు కూడా దావీదు వలె ప్రభు సహాయం చేస్తారు, అన్నిట్లో విజయం ఇస్తారు. నీవు నిజంగా మొరపెడితే ఆయన యొద్ద నుండి వెంటనే నీవు జవాబు పొందుకోగలుగుతావు. నీకు వచ్చిన సమాధానాన్ని బట్టి అనేకులు ప్రభుల్లోకి నడిపించగలుగుతారు. ఆలస్యం చేయక ప్రభుకి హృదయపూర్వకంగా మొరపెట్టడం ప్రారంభించు. ఆమేన్.